Hi friends, welcome to my channel. Holi సెలబ్రేషన్స్కి లక్ష్మి తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని వెళ్తుంది. అక్కడ మనీషా లక్ష్మిని చూసి కంగారు పడుతుంది. కానీ సరయు తన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటుంది. ఇక మనీషా లక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. ఈ క్షణం నుండి ప్రతి క్షణాన్ని నువ్వు లాక్ చేసుకో లక్ష్మి, ఏ ప్రమాదం ఎటువైపు నుండి వస్తుందో నాకే తెలీదు అని అంటుండగా లక్ష్మి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మళ్ళీ మనీషా ఇలా అంటూ ఉంటుంది, ఆ వచ్చిన ప్రమాదం మా పెళ్ళికి ఎలా దారి తీయబోతుందనేది కూడా నాకు తెలీదు. ఏ ప్రమాదం నుండైనా కూడా నేను మిత్రాన్ని పెళ్లి చేసుకుంటాను. ఒక్క నిమిషం ఈ బొకే చూడు లక్ష్మి అని తన చేతిలో ఉన్న బొకేని మనీషా లక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. ఏంటది అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఆ బొకేల నుండి తాలిబొట్టుని బయటికి తీస్తుంది ఆ మనీషా. ఇక లక్ష్మి షాక్ అవుతుంది. ఈసారి మా ఇద్దరి పెళ్ళిని నువ్వు ఆపలేవు లక్ష్మి, ఇది నా ఛాలెంజ్ అని అంటూ మనీషా లక్ష్మితో ఛాలెంజ్ చేస్తుంది. ఈ పెళ్ళిని లక్ష్మి ఏ విధంగా ఆపుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.